सर्वम् यद्भूतं यच्च भव्यम् उतामृतत्वत्सेशानः ऋतं एतावानस्य महिमा अथोऽध्यायागस्य पूरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्यामृतम् त्रिपादोर्ध्वमुदैपुरुषः पादोऽस्येहासवात् पुनः ततो विश्वं व्यक्रामत् आसनासने अभि तस्माद्विराडजायत विराजो अधिपूरुषः स जातोऽस्यरिच्यत पश्चार्धो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत छन्दो अस्यासीदाज्यम् ईष्मयुद्धशरध्वनिः सर्वास्यागुंहविधयः यत्सप्तसमिधः कृताः देवायज्ञं तन्वानाः अवर्धन् पुरुषं पशुम् संयज्ञं बर्हिषि प्रोक्तम् पुरुषं जातमग्रतः तेन देवा अयजन्त साध्याऋषयश्च ये तस्माद्यज्ञात् सर्वहुतः
నందీశ్వర స్వామి అభిషేకం కుటుంబంలో తెలియని అంతు చిక్కని దోషాలను తొలగింపచేస్తుంది. ప్రతి అమావాస్యకు ముందు వచ్చే ప్రదోష ప్రదోష సమయంలో నందీశ్వర అభిషేకం చేయించండి. ప్రతి దేవాలయాల్లో, శివాలయాల్లో చేస్తారు. మంచి పరిష్కార మార్గం కొరకు నందీశ్వర స్వామి అభిషేకం చేయించండి, చూడండి. మీ కుటుంబం అన్ని విధాల బాగుంటుంది. కుటుంబ శ్రేయస్సు కొరకు ప్లీజ్ నమ్మి చేయండి. అన్ని దేవాలయాల్లో, చాలా వరకు దేవాలయాల్లో నందీశ్వర స్వామి అభిషేకం చేస్తారు. అక్కడికి పోయి చేయించుకోండి. ఇది నేను చెప్పినది కాదు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పూజారులు చెప్తూ ఉంటే మేము కూడా నందీశ్వర స్వామి అభిషేకాన్ని నెల్లూరులో చూసాము. అందరూ చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. అందరూ ఈ అభిషేకాన్ని చూసి తరించండి. దేవాలయానికి పోలేని వారు ఈ అభిషేకము ఈ టీ సెల్లులో పెట్టాను, చూడండి. అరుణాచలంలో జరుగుతుందట అభిషేకం. మన దేవాలయాల్లో కూడా చేస్తారు.
आज्यम् पशोगस्तागश्चक्रे वायव्यान् आरण्यान् ग्राम्याश्च ये।
ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి కోసం.